వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఆ పార్టీ కార్యాలయంలో నాయకులు కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సయ్యద్ అబీబ్లాల ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దారాసింగ్ పార్టీ జెండాను ఆవిష్కరించారు ఈ సందర్భంగా ముఖ్య నాయకులు డిసిసి అధ్యక్షులు దారాసింగ్ సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్ అబ్దుల్ రౌఫ్ సయ్యద్ అబీబ్లాలా బస్వరాజ్ కోరవార నగేష్ వడ్డే శ్రీనివాస్ ప్రభాకర్ గౌడ్ లింగదల్లి రవికుమార్ మరియు నీరజ బాల్రెడ్డిలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఆనాడు దేశ నాయకులంతా ఏకమై దేశం కోసం పోరాటం చేసి స్వాతంత్రం తెచ్చారని అన్నారు ఆనాటి నుంచి నేటి వరకు భారతీయుల అభ్యున్నతికే పార్టీ కృషి చేసిందని అన్నారు గాంధీ కుటుంబం త్యాగాలను స్మరించుకున్నారు కార్యకర్తల కృషి వల్లే నేటి వరకు కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుందని అన్నారు నాయకులు వస్తుంటారు పోతుంటారు కానీ పార్టీని రక్షించేది కార్యకర్తలేనని అన్నారు పార్టీ కార్యాలయం నుంచి నిర్ణయాలు జరిగితేనే పార్టీ ప్రభుత్వంలోకి వస్తుందని నాయకులు పేర్కొన్నారు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అందరూ కృషి చేసి రాహుల్ గాంధీని ప్రధానిని చేసేందుకు కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు యువ నాయకులు వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ కౌన్సిలర్లు వివిధ గ్రామాల సర్పంచులు నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు

જલ્દીની વાત કર દો દબકો ઘણી દબકો ઘણી યોર રાઇડ દેખો સુપરા 709 નીકળાય તો 68 2000 હવે રેડી સેટ આઉટ લિંગો જય ರಜಾಕನಾ ಗಟ್ಟಿಗ ಆಶೇಕೆ ಪ್ಲೀಸ್ అందరికి నమస్కారం ఈరోజు నూట నలభై ఒక్క సంవత్సరం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ టౌన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ జాతీయ జెండా ఎగరడమైంది అలాగే డిస్టిక్ ప్రెసిడెంట్ మన దారాసింగన్న గారు డాక్టర్ సంపత్ కుమార్ గారు ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు కొత్త గెలిచి వచ్చిన సర్పంచులు ఉప సర్పంచులు వార్డు సభ్యులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ నూట ఒక్క నలభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఎవరిదైనా శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నిన్న మొన్న పుట్టిన పార్టీలు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ పార్టీలు కూడా లేవు మా మీద తొడలు కొడుతున్నాయి ఒక నలభై ఏళ్ళ పార్టీ అది కూడా కొడుతుంది అవి ఉంటాయా సస్తాయి కూడా తెలియవనికి తస్మ జాగ్రత్త నూట నలభై ఒకటి ఎక్కడా ఇరవై ఐదు నలభై ఎక్కడా ఇది గుర్తించుకొని కాంగ్రెస్ పార్టీతో పోటీ పడాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు కాంగ్రెస్ పార్టీ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా ఈ కార్యక్రమానికి పెద్దలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు దారాసింగ్ గారికి ఎందుకంటే కొత్త సంవత్సరం రాకపోతే వారికి శుభాకాంక్షలు తెలుపుతూ అట్లే పెద్దలు సంబడా డాక్టర్ గారు సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్లు కార్యకర్తలకు అందరికీ యొక్క నమస్కారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధారంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు ఆధారవ్వడం సంతోషం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన మున్ సర్పంచ్ ఎలక్షన్లో పెద్ద ఎత్తున మన తాండూరు కాన్స్టిట్యున్సీలో నైంటీ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ మనం సర్పంచ్ను గెలిపించుకున్నాము కాంగ్రెస్ కార్యకర్తలు మందరము అట్లే రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లు కూడా మనం అందరం కార్యకర్తలు ఒక్కటిగా ఉండి పార్టీ అధిష్టానవర్గం పిలుపుపై మనమందరము కాంగ్రెస్ పార్టీ గెలిపేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద నూట నలభై నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చి కాంగ్రెస్ పెద్దలందరికీ కూడా పెద్ద నాయకులకు జిల్లా అధ్యక్షులు దారాసింగన గారికి సీనియర్ నాయకులు సార్ గారికి టౌన్ ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా మన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున అందరికీ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నూట నలభై సంవత్సరం ఆవిర్భావం జరుపుకుంటుందో స్వతంత్రం రాకుండా ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ దేశం కోసం పనిచేసుకుంటూ చాలామంది మహనీయులు ప్రాణాలు అర్పించుకుంటూ రావడం జరుగుతుంది అయితే వీటి దేశ అభ్యున్నతికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది తప్ప వేరే సొంత లాభాల గురించి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఏం చేసుకున్నది లేదు ఇది అందరూ గుర్తిస్తున్నారు ఆ గుర్తింపు దిశగానే తెలంగాణలో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోపల భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీని పూర్వభై తీసుకొచ్చే దిశగా అన్ని విధాలుగా అన్ని రంగాల్లో కాంగ్రెస్ పార్టీకి ముందుకు రావాలి ఎందుకంటే రాజకీయంగా కూడా చాలా మంది వెనుకబడి ఉన్నారు వాళ్ళందరినీ తీసుకొని పెద్ద నాయకులు ముందరకు తీసుకుపోవాలి అదైతేనే కాంగ్రెస్ కార్యకర్తలకు నిజమైన బలం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ ముగిస్తున్నారు ఎయిటీ ఫైవ్ లోపల కాంగ్రెస్ పార్టీ స్థాపించిన వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు నూట నలభై ఒక సంవత్సరాలు అయినది అయినా కూడా పార్టీ బతికి బట్ట కడుతున్నదని చెప్పేసి అంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రజలకు సేవ చేసినందుకు బతికి బట్టలు కడుతుంది రెండవది ఏమంటే అప్పుడు కాంగ్రెస్ స్వాతంత్ర ఉద్యమంలో కూడా హిందూ ముస్లిం సిక్ ఇసాయి అంతా కలిసి స్వాతంత్రం తెచ్చారు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము కులాల ప్రతిపక్ష మతాల ప్రాతిపదికగా విభజించి పాలించాలని ఇది ఎక్కువ రోజులు నడవదని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై హింద్ జై కాంగ్రెస్ ఈ రోజు కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ చేసినటువంటి డీసీసీబీ అహ్ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషం ఎందుకంటే ఏ పార్టీ కానీ ఇన్ని సంవత్సరాలు అనేది వినలేని పరిస్థితి దీనికి కాంగ్రెస్ పార్టీ ఇంత గట్టిగా పోరాడుతుందంటే పట్టుకొమ్మల్లా మన కార్యకర్తలే కారణం కాబట్టి దీన్ని నడుపుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇలాగే రాబోయే ఎలక్షన్లో కూడా అందరూ ఒక తాటిపై ఉండి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని కోరుకుంటూ ముగిస్తారు ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఈ కార్యక్రమానికి వన తెచ్చినట్టు సీనియర్ నాయకులు కాబట్టి మరి ఈరోజు దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే నూట సంవత్సరాల క్రితం గాంధీ నెహ్రూ మరి ఇందిరా గాంధీ రాహుల్ రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ వీళ్ళు దేశం కోసం ప్రాణత్యాగం ప్రాణత్యాగం చేసి మరి ఈరోజు స్వతంత్రం వచ్చి కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు మోడీ ప్రభుత్వం దేశాన్ని దోచుకుంటున్నది ఈరోజు మోడీ దేశంలో ఆదాన్ని అంబాలకు అమ్ముకుంటున్నారు మా మన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నాయకత్వంలో దేశాని కోసం ప్రార్థన చేసి ఈరోజు దేశాన్ని భారతదేశాన్ని నిర్మించిన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు కేసీఆర్ దోచుకున్నాడు రాష్ట్రంలో దేశంలో మోడీ దోచుకున్నాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రజలు సస్య సమానంగా మరి ఆరు గ్యారంటీలతో నిరుపేద ప్రజలకు సేవ చేస్తున్న ప్రభుత్వం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి కళ కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మను గెలుపించాలి రాబ్రో ఎనికల వస్తున్నారు కాబట్టి आमदार కాల్సికట్టు గారిని సీనియర్ కాంగ్రెస్ అనే ఏ బేధా తేడ లేకుండ అమ్దాన కాల్సికట్టు గా రాబో మున్సిపల్ ఎలక్షన్ లో మన ఖచ్చితంగా మనోరడి నాకత్వంలో ముందుకు కొండి ప్రతి ఒక్కరు గెలుప బాధ్యత వన్న పై ఉన్నదని తెలుసు అవకాశం చెప్పేదన 41 సన్ 1885 మే ఈ కాంగ్రెస్ పార్టీ దబ్సే बनी है सब के लिए काम किए दलितों के लिए बीसी के लिए एससी एसटी बैनारटी के लिए सबको लेके चलने वाली पार्टी कांग्रेस पार्टी है लेकिन आज जो है एक जब यह हम जो है पार्लियामेंट में देखते हैं या फिर राज्यसभा लोकसभा में देखते हैं एक ऐसा बीजेपी ने एक बैकग्राउंड बनाया है नेहरू और नेहरू फैमिली और गांधी जी ने जो ख्वाब देखा था हिंदुस्तान के लिए सब मिलजुल कर रहना है एक गुलदस्ता है हिंदुस्तान उसमें हर फूल खिलना है लेकिन आज मोदी की हुकूमत आने के बाद जो डिस्कशन हो रहा है एक एक अलग अलग मुद्दे पे जैसा कि नेहरू नेहरू की फैमिली ने अपने जाने गंवाई हैं इंदिरा गांधी ने और राजीव गांधी ने उन सबको मिटा कर एक नया हिंदुस्तान जो के अपने अपने एक जहन जो है चेंज करने के लिए जो लाया जा रहा है हम उसको कंडेम करते हैं हम तमाम जो भी लोग आज एक नया हिंदुस्तान बनाने जा रहे हैं राहुल गांधी प्रियंका गांधी जो भी आवाज़ लगा रहे हैं हम उनके साथ जुड़कर एक अच्छा हिंदुस्तान बनाना एक नया हिंदुस्तान बनाना और जो भी आज डेवलपमेंट है हम बोल रहे हैं आई जब एफ डी के खिलाफ थे बीजेपी वाले पहले एफ के खिलाफ थे फॉरन डायरेक्ट इन्वेस्टमेंट नहीं आना बल्कि आज मोदी साहब पूरे मुल्क फिर फिर के बोल रहे हैं हमारे पास इन्वेस्टमेंट लेके आओ इन्वेस्टमेंट लेके आओ बोल के, के ये फॉरन डेवलपमेंट फॉरन डायरेक्ट इन्वेस्टमेंट जो है ये मनमोहन सिंह साहब ने किया था उनका जो जो पेड़ लगाए थे आज उसके फल आ रहे हैं मोदी साहब कुछ नहीं करे ये सब जो कुछ किया है आज जो कुछ कर रहे हैं उन जो है अदानी और अंबानी के लिए कर रहे एक पूरे गुजरातियों के लिए कर रहे आज हम कंडेम करते हैं जो भी पैसा है चार आदमी के हाथ में जाकर रह गया है गरीब गरीब हो रहा है आज देख रहे हम रियल स्टेट कहाँ है गरीब लोग जो है कोई धंधा करने के काबिल नहीं है कोई भी जो है एक आदमी धंधा करके कुछ फलना फूलना ऐसा नहीं है कांग्रेस की जब हुकूमत थी सेंट्रल में हर आदमी अपना अपना कारोबार कर रहा था लेकिन आज बहुत परेशान है हम जो है आने वाले दिन एक योद्धा की तरह काम करके फिर से एक बार सेंट्रल में अगर हुकूमत आई तो गरीब भी जीगा अमीर भी जीगा और हर आदमी जो है फलिंगा फूलिंगा आज हम देख रहे स्टेट गवर्नमेंट में पिछले दस साल से किसी को घर नहीं था लेकिन ये दो साल में हर तरफ घरों का काम चल रहा अभी पोंग साहब बोले आने वाले जो है हम फिर जो है अप्रैल से नए घर अलाट करेंगे बोल के रेवंत रेड्डी साहब भी यहाँ पे हमारे स्टेट में कोशिश कर रहे हैं गरीबों के लिए डेवलपमेंट के लिए इन आने वाले दिनों में जो भी इलेक्शन आएगा काउंसलर इलेक्शन भी आए तो बराबर हम तांडूर में जो है मनोहर रेड्डी साहब की क्यादत में जो कि अंत तक कोशिश कर रहे हैं तांडूर के डेवलपमेंट के लिए हम उनके साथ जुड़ के चेयरमैन जिताएंगे और छत्तीसवाड़ में बराबर काउंसलर जिताएंगे ये उम्मीद करते हुए मुझे जो मौका दिए मैं आप तमाम लोगों सबसे पहले मैं हमारे सारे के सारे कार्यकर्ताओं का शुक्रिया अदा करता हूं क्योंकि एक फोन पर पूरे के पूरे, पूरे कार्यकर्ता इधर आए हुए हैं और उसके बाद हमारे चीफ गेस्ट डीसीसी सी धारा प्रेजिडेंट दारा सिंह साहब का संपत साहब का राहुल भाई का और हमारे खास करके जो पाँच छः की टीम है हमारे कांग्रेस पार्टी की जो रीट गहटी है सरदार खान साहब हमारे बी वसराव साहब मल्लाना साहब कोरवार साहब और जितने भी पुराने लीडर्स हैं उनका मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ क्योंकि कई लोग आए कोई कई लोग गए लेकिन ये एक आठ दस की जो टीम है हमेशा से जो है ना दारा सिंह साहब को लेके हर कोई ये आठ दस की टीम जो है ना कम से कम दस साल हुकूमत में न रहते भी कहीं नहीं गए हम लोगों का जो है ना अच्छी तरीके से रहकर यहाँ पर पार्टी को पूरा जोड़ते हुए काम करे इनका मैं तय दिल से शुक्रिया अदा करता हूँ ये उन्नीस अठारह में जो फाउंडेशन डे था आज वन दो है इस एक सौ इकतालीस साल में कांग्रेस ने हर किसी के लिए गरीबों के लिए अमीरों के लिए एस सी एस माइनॉरिटी हर वर्ग के लिए काम किया है सिर्फ और सिर्फ अमीरों के लिए नहीं क्योंकि बीजेपी एक ऐसी पार्टी है सिर्फ और सिर्फ दो तीन लोगों के लिए काम कर रही है मैं आप लोगों से हदबन गुजारिश कर रहा हूँ खास करके दो में पी अगर पीएम हमारे राहुल गांधी को बनेंगे तो देश बचने वाला है नहीं तो गांधी और गोडसे का मसला चल रहा है यहाँ पर गांधी जी को और उनकी गांधी जी की पूरी फैमिली को जो है ना दबाया जा रहा है आने वाले दिनों में ये गांधी जी को पूरा खत्म करने के चक्कर में लेकिन ये ऐसा कहीं नहीं हो सकता क्योंकि ये ऐसे फ्रीडम फाइटर्स है ये इंडिया में नहीं बल्कि पूरे पूरे हर वर्ल्ड में जो है ना इनकी मूर्ति लगी हुई है इनको जो है ना जाना जाता है मैं आप लोगों से अदबन बार बार गुजारिश कर रहा हूँ आने वाले दिनों में चाहे वो म्यूंसिपल इलेक्शन हो चाहे एम पी पी जेड पी थी कौन से भी इलेक्शन रहे हम लोग जो है ना कांग्रेस का साथ दें कांग्रेस को जो है ना लेकर चले क्योंकि कांग्रेस ही ऐसी पार्टी है जो हर किसी को लेकर चलती है आज देख सकते हैं उस जमाने में भी जो है ना घर होंदे कपड़े ओंधे हर चीज़ देने वाली कांग्रेस पार्टी आज भी छः गारंटी के हिसाब से जो है ना आपको करंट फ्री फ्लाट्स दे रहे हैं आपको जो है ना इंदिरा इंद्रामा इल्लू दे रहे हैं

నూట నలభై ఐదు సంవత్సరాలు ఒక పార్టీ బ్రతికిందంటే మెయిన్ దానికి అందరికీ కారణం కార్యకర్తలు లీడర్లు వస్తారు పోతారు కానీ హండ్రెడ్ పర్సెంట్ కార్యకర్తలు పార్టీ నిలబెడతారు ఇప్పుడు ఎంతమంది ముఖ్యమంత్రులు మారింది ప్రధానమంత్రులు మారింది ఎవరు మారినా సరే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని కారణం అంటే కార్యకర్తలు మీరు బలంగా ఉంటేనే మేమందరం ఉంటాం లేకపోతే మేము ఎక్కడ ఉండలేము కాబట్టి ఆ మా అది గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కాంగ్రెస్ పార్టీని బ్రతికించుకోవడానికి తర్వాత ఇప్పుడు ఎందుకంటే పరిస్థితి ఏమైంది అంటే దా ఓన్లీ మూడు రాష్ట్రాల లోపలనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది మిగతా పార్టీలు మిగతా రాష్ట్రాల్లో అధికారం రావడానికి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చేస్తున్న కృషి అనిర్వర్షనీయం ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు సంస్థాగతంగా ఒకరి ఒక పార్టీని ప్రతికించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు నేను ఎందుకంటే దాదాపు దాదాపు ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచిన్నాను ఏమైనా సరే ఒక పేపర్ వచ్చేది ఈయన డిసిసి ప్రెసిడెంట్ ఈయన ప్రెసిడెంట్ ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తెలుసుకొని ఒక ఒక పద్ధతి ప్రకారం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నారు అలాగే ఏదైతే స్టేట్లలో నేను చిన్న సలహా ఇస్తున్నాను మా డిసిసి గారు ఎట్లా మన దీనిలో పాల్గొంటారు స్టేట్గా సెంట్రల్ చర్చల్లో పాల్గొంటారు కాబట్టి వాళ్ళకి ఏం సలహా ఇస్తున్నానంటే ఒకటి కాంగ్రెస్ పార్టీ యొక్క గీతాన్ని ఒకటి తయారు చేయండి ఎందుకంటే ఇప్పుడు మనం జనగణం బాడడం హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను అలాగే కాంగ్రెస్ పార్టీకి జెండా ఒకటి కాంగ్రెస్ పార్టీకి ఒక గీతం ఒకటి రెండు ఒకటి మీరు ఆ చర్చలు ఒకటి వదిండి అలాగే నెక్స్ట్ ఏదైతే రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం లేదో ఆ అధికారం గురించి ఇప్పుడు ఎట్లయితే తెలంగాణలో చేస్తున్నామో అంతకంటే ఎక్కువ ఎక్కువ శాతం పనిచేయాల్సి ఉంటుంది అట్లా చేస్తేనే మనం అధికారంలోకి వస్తాం ఎందుకంటే ఇంతకుముందులాగా ఇప్పుడు ఒక వేవ్ వచ్చి పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు ఎందుకంటే మనం చేసే పనులు మనం చేసే వ్యవస్థలపైనే హండ్రెడ్ పర్సెంట్ పార్టీ మన కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీని బతికించడానికి కాంగ్రెస్ పార్టీని లైవ్లో పెట్టడానికి మనం అందరం గట్టి కృషి చేయాలి ఆయన తర్వాత ఇంకొకటి మన కార్యవర్గ సభ్యులందరినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వారంలో రెండు రోజులైనా సరే కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చేటట్టు ప్రయత్నం చేయండి అట్లా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఆఫీసు కాంగ్రెస్ పార్టీ పని చేస్తున్నట్టు తెలుస్తుంది ఎందుకంటే మనం అందరం ఏం చేస్తున్నాం అంటే మూస పద్ధతిలో ఎక్కడికి ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళిపోతున్నాం అట్లా కాకుండా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి మనము సెంట్రలైజేషన్ డీసెంట్రలైజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్గా ప్రజలకు కరెక్ట్ ఒక సంకేతం పోతుంది అట్లా అట్లా కాకుండా మనము కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కూడా రాకుండా మనం బయట చర్చించుకునే ఉంటే మీనింగ్లెస్ ఎందుకంటే అదృష్టవశాత్తు మన మహాజుల పుణ్యమో ఎవరు పుణ్యమో కానీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మనకు ఒక పార్టీ ఆఫీస్ ఉంది సొంత ఆఫీన్ కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అది వాడుకొని ఇప్పుడున్న ప్రెసిడెంట్ అబిబుల్ల గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను ఇక్కడ నుంచి పార్టీని నడిపించండి మీరు ఇక్కడ నుంచి పార్టీ నడిపించే పార్టీ కార్యకర్తలు పార్టీ సీనియర్స్ అందరినీ కూడా పిలిపించుకోండి ఏది కార్యక్రమం సరే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి ఇట్లా ఇట్లా స్టార్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ యొక్క భవిష్యత్తు ఉంటుంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో మనోధైర్యం వస్తుంది వీళ్ళందరూ మంచి పనిచేసే అవకాశం ఉంటుంది ఈ అవకాశాన్ని అందరినీ కాంగ్రెస్ పార్టీ దినోత్సవ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు అభిర్ల్ల గారు మరి సీనియర్ నాయకులు బసవరాజన్న గారు నరదారాన గారు మల్లన్న గారు నగేష్ గారు డాక్టర్ సంపత్ గారు రాహుభాయి గారు నీరజ బాలరెడ్డి గారు మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరి పార్టీ అధ్యక్షులు యాలాల్ నర్సెడ్డి గారు మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచ్లు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవ దినోత్సవ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు అభిర్ల్ల గారు మరి సీనియర్ నాయకులు బసవరాజన్న గారు నరదారన్న గారు మల్లన్న గారు నాగేష్ గారు డాక్టర్ సంపత్ గారు రాహుబాయి గారు నీరజ బాలరెడ్డి గారు మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరి పార్టీ అధ్యక్షులు జాలాల్ నర్సిరెడ్డి గారు మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచ్లు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్బాన్ ఈరోజు ఈ కార్యక్రమం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ జన్మించి నూట నలభై ఒక్క సంవత్సరాలు జరిగింది అవుతుంది అయితే సిడబ్ల్యూసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆనాడు భారతదేశానికి స్వాతంత్రం రాకన ముందు సిడబ్ల్యుసి అని పేరు పెట్టుకొని భారతదేశం మొత్తంలో ఈ కార్యక్రమాన్ని దీంట్లో సభ్యులుగా ఉండి మరి అన్ని ప్రాంతాల నుంచి మొత్తం భారతదేశ ప్రాంతాల నుంచి అందరినీ కలుపుకొని సిడబ్ల్యుసిలో మెంబర్లు చేసుకొని మనం భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడాలి స్వాతంత్రం తీసుకురావాలి ఈ స్వాతంత్రం దశనే మనకి బ్రిటిష్ పాలనను అనేది ఉద్దేశంతో ఆ రోజు సిడబ్ల్యూసీ అనే పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అదే పద్ధతిలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి పెద్దలు ఆ రోజు నెహ్రూ గారు గాంధీ గారు మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎన్నో ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరు ఈ కమిటీలో ఉండి ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించారు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ దేశంలో పరిపాలన చేసిన రోజు ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబం ప్రతి భారతదేశంలో మనకందరికీ సహ సహకారాలు చేసింది మనకు స్వాతంత్రం వచ్చిన రోజు ఏమీ లేదు మన పరిస్థితులు ఈరోజు వచ్చిన పెద్దలు గొప్పలు చెప్పుకుంటున్నారు మేము అది చేసినాం ఇది చేసినాం కానీ ఈరోజు పది పన్నెండు సంవత్సరాలైంది బీజేపీ ప్రభుత్వం వచ్చి కేంద్రంలో ఏనాడు కూడా ఉపాధి కోసం ఏ ఒక్కరోజు కూడా ఐఐటియా ఎన్ఐటీఆ కొన్ని కంపెనీల ప్రాజెక్టుల ఏమైనా కట్టిందా అది ఒక్కసారి ఆలోచన చేయాలి ఆనాడు ఇవన్నీ కట్టినాయి కాంగ్రెస్ పార్టీ నెహ్రూ కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబం వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు చేసింది భారతదేశానికి ఏం శూన్యం ఆ రోజుల్లో ఈ భారతదేశానికి స్వాతంత్రం రానికి మొత్తం ఆస్తులన్నీ ధారాదత్తం చేసింది గాంధీ కుటుంబం ఎందుకంటే మోతిలాల్ నెహ్రూ గారు ఈ దేశంలో మన భారతదేశంలో మంచి కుబేరుడు ఆయన ఉన్న ఆస్తిని మొత్తం ఈ స్వాతంత్రం కోసం భారతదేశానికి ఆరాధించిడు అటువంటి నాయకులను ఈరోజు బీజేపీ వాళ్ళు పక్కన పెట్టి ఏదో మేము చేస్తున్నామనేసి కుల మతాలను చిచ్చుపెట్టి ఈరోజు గెలుచుకొని దేశాన్ని పరిపాలిస్తున్నారు ఇది మంచిది కాదు ఏనాడైనా ఇది మనకు చెడే కాబట్టి దయచేసి నేను ప్రజలకు మరి కార్యకర్తలకు అందరికీ కోరేది ఏంటంటే మనమందరం ఏకతాటిగా ఉండి ఈ కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి వచ్చే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని మనం ప్రధాని చేయాలి మరి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మన యొక్క ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఇక్కడ పదేళ్ళు దుర్మార్గ పాలనను పారదోలించి ఈరోజు మనకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది ఈ ప్రజాపాలనలో ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినారో ఆ రోజు ఆ ఆరు గ్యారెంటీలు చూచా తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో కొనసాగిస్తున్నారు మనకు చెప్పనివి కూడా చాలా ఉన్నాయి అదేవిధంగా మనమందరం ప్రతి ఒక్కరం రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మహేష్ కుమార్ గౌడ్ గారికి మరి మన జిల్లా వికారాబాద్ జిల్లాలో మొన్ననే లోకల్ బాడీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో దాదాపుగా ప్రతి నియోజకవర్గం నుంచి ఇప్పుడు మనం ఉన్న నాలుగు ఇరవై మండలాల్లో మెజార్టీ సర్పంచ్లు అరవై ఐదు అరవై ఆరు శాతం సర్పంచ్లను మనం గెలుచుకున్నాం కానీ అపోజిషన్ వాళ్ళు మాకే మెజార్టీ వచ్చింది మేమే గెలిచినామని చెప్పి అవాకులు చవాకులు చెప్పడం సమంజసం కాదు వాస్తవంగా లెక్కలతో రాండి మేము తప్పకుండా మా మా మండలాల్లో ఎంతమంది సర్పంచ్ గెలిచిన లెక్కలతో గెలుస్తాం జిల్లాలో మొత్తం మెజార్టీ సర్పంచ్లు మేమే గెలుచుకున్నాం రేపు రాబోయే లోకల్ బాడీ మున్సిపల్ కానీ జిల్లా పరిషత్ కానీ మండల పరిషత్ కానీ అన్నిట్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం నాలుగు మున్సిపాలిటీలు ఇరవై జిల్లా పరిషత్ ఇరవై జెడ్పీటీసీ సీట్లు గెలుచుకొని జిల్లా పరిషత్ వికారాద్ కూడా జెండా ఎగరేస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పు జై కాంగ్రెస్ నాయకత్వం నాయకత్వం ರಾಹುಲ್ ಗಾಂಧಿ ನಾಯಕತ್ವ ಸೋನಿಯಾ ಗಾಂಧಿ ನಾಯಕತ್ವ ಸೋನಿಯಾ ಗಾಂಧಿ ನಾಯಕತ್ವ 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 ಮನೋರಂ ನಾಯಕತ್ವ ಮನೋರಂ ನಾಯಕತ್ವ ಜಯ ಕಾಂಗ್ರೆಸ್ గట్టిగా అధ్యక్షుడు కనిపించండు జెండే గిరేష్ అధ్యక్షుడు ధర కొద్ది